అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో అందరికీ కూడా శుభం తెలియజేస్తున్నానండి. ఎలాగున్నారు మీరు, కుటుంబాలు, పిల్లలంతా కూడా క్షేమంగా ఉన్నారు కదండి. మన దేవుడు గొప్ప దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు సజీవుడైన దేవుడు. దేవుడి నిన్నటికాల సమయంతో కూడా మనల్ని కాచి కాపాడి ఈ దినమును మనకు బహుమానంగా ఇచ్చినాడు. ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో మనం వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. దేవుని ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. చూడండి, మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవి. చూడండి, దేవుని ప్రేమించే బిడ్డలకి అనగా ఆయన సంకల్పమును చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవి. ఈరోజు ఏమి జరిగినా కూడా అది నీ మేలు కొరకే. Praise the Lord. హల్లెలూయా. కుటుంబంలో సమస్యలు ఎక్కువైపోతున్నాయా? ఉద్యోగంలో సమస్యలు ఎక్కువైపోతున్నాయా? వ్యాపారంలో సమస్యలు ఎక్కువైపోతున్నాయా? వ్యాపారం లేదు బాధపడుతున్నావా? ఈరోజు చూడండి, కుటుంబంలో అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నావా? ఒకరికి పోయేలకి ఒకరికి అనారోగ్య అనారోగ్య సమస్యలు సంభవిస్తున్నాయా? మరి ఈరోజు శుభవార్త విను విను ఏది జరిగినా కూడా అది నీ మేలు కొరకే, సమస్తమును నీ మేలు కొరకే సమకూడి జరుగుచున్నవని ఈరోజు నువ్వు తెలుసుకోవాల్సినదిగా దేవుని పేరిట మనవి చేస్తున్నాను. బాధపడకు. ఈరోజు చూడండి, యోసేపు జీవితంలో చూడండి, ఆయనకి పదమూడు సంవత్సరాలు సమస్యల మీద సమస్యలు, ఆయన ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నాడు అనమాట. ఆది కాండంలో చూడండి, ముప్పై ఏడో అధ్యాయం ఏడో వచనంలో యోసేపు ఒక కలగంటాడు అనమాట. అదేదనగా, మనము చేనులో పనులు కట్టుచుంటిమి, నా పను లేచి నిలుచుండగా మీ పనులు నా పనును చుట్టుకొని నా పనుకు సాష్టాంగ పడినని చెప్పెను. అందుకతడు సహోదరులు, నీవు నిశ్చయంగా మమ్మల్ని ఏలేదవా, మా మీద నువ్వు అధికారి వగుదువా అని అతనితో చెప్పి అతన్ని కలను బట్టి అతని మాటలను బట్టి అతని మీద మరింత పగబట్టి ఒకరోజు సమయం చూసి అతన్ని ఆ గోతులో పడేసినారు అనమాట. నీళ్ళని గోతులో పడేసి అతన్ని చంపుదామని ప్రయత్నం చేసినారు. కానీ దేవుడు అతన్ని కాపాడాడు. వాళ్ళలో పెద్దవాడు అతను చంపొద్దు, అతను ఏం చేయొద్దు, అతన్ని ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ఈ యొక్క నాయన ప్రభు మిద్యానీయులకి అమ్మేసేద్దాము, ఇస్మాయిలీలకి అమ్మేసేద్దామని అతన్ని అమ్మేశారండి. అమ్మేసిన తర్వాత ఐగుప్తు దేశంలోనికి మరి అక్కడ తీసుకుని వెళ్ళి వాళ్ళు పోతీఫరు ఒక రాజుకు అమ్మేశారు. అక్కడ ఐగుప్తు దేశంలో ఒక బానిసంగా బానిస బతుకు బ్రతుకుతున్నాడు. చేయనేరానికి ఎన్నో తప్పులు భరించాడు. మరి జైలుకి వెళ్ళాడు. ఎన్ని సమస్యలండి మరి యోసేపుకి తన జీవితంలో. మరి ఎన్ని సమస్యలు వచ్చినప్పటికీ కూడా చూడండి, సమస్తము అతనికి సమకూడి జరుగుతూ వస్తున్నాయి. దేవుడు అతనికి తోడు నీడగా ఉండి సమస్తమును ఒకరోజు ఐగుప్తు దేశానికి యోసేపు పదమూడు సంవత్సరాలు ఆ శ్రమలు అనుభవించి దేవుడు ఐగుప్తు దేశానికి గొప్ప ముఖ్యమంత్రినిగా దేవుడు చేశాడు. హల్లెలూయా. అప్పుడు తన అన్నలో కరువు కాలం వచ్చినప్పుడు, కనాను దేశంలో కరువు కాలం వచ్చింది. తన అన్నదమ్ములు అంతా కూడా యోసేపు దగ్గరకు వచ్చారు. అతనికి సాష్టాంగ నమస్కారం చేశారు. హల్లెలూయా. దేవుడు చూపించాడు కదా అతని కల, అది జరగడం మనం చూస్తున్నాం అన్నమాట. మరి ఎందుకు మరి యోసేపు ముందుగా అక్కడికి వెళ్ళాడంటే చూడండి, తన అన్నదమ్ములు చూసి అతడు బాధపడుతున్నాడు. మీరు నన్ను ఇక్కడికి పంపించినందుకు, నన్ను ఇక్కడికి అయ్యో ఇస్మాయిలీలకు పంపించినందుకు మీరు ఏం బాధపడద్దు, దేవుడు అది మన మంచు కొరకే దేవుడు ఆలోచన చేసినాడు అని చెప్పి దేవుని లేఖన సెలవిస్తున్నాను. అది మంచు కొరకే, మీరేం బాధపడకండి. అయ్యో నా తమ్ముడు అమ్మేసినమని ఎంత బాధపడకండి, అది మన మంచి కొరకే అని దేవుడు ఈరోజు స్పష్టంగా సెలవిస్తున్నాడు అనమాట. చూడండి, యాభై అధ్యాయంలో చూడండి, యాభై అధ్యాయంలో ఒక మాట రాయబడి ఉంది చూడండి. యాభై అధ్యాయము ఇరవై వచనం, మీరు నాకు చేయ మరి కీడు చేయను ఉద్దేశించితిరి, కానీ నేటి దినమున జరుగుచున్నట్లు అనగా బహు ప్రజలకు బ్రతికించినట్లుగా, బహు ప్రజలను బ్రతికించినట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించాడు. హల్లెలూయా. మీరు నన్ను ఐగుప్తీయులకి అమ్మేసింది ఇస్మాయేలీలకి, అది మీ చిత్తం కాదు, కానీ దేవుడు అది మేలుకే ఉద్దేశించి అలాగ జరిగించాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అంతేకాకుండా యోసేపు ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రి అయిపోయాడు. యోసేపు దేశాన్ని మరి ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రి అయినప్పుడు అతని కన్ని కళ్ళు కూడా అవి నెరవేరడం మనం చూస్తున్నాం అనమాట. అతని శ్రమలు ఎందుకు వచ్చాయంటే అతని మేలు కొరకే అవన్నీ కూడా రావడము మనం చూస్తున్నాం కదా ఈరోజు యోసేపుని. ఈరోజు నీ కుటుంబంలో సమస్యల మీద సమస్యలు, భారం మీద భారము, గొడవల మీద గొడవలు, ఉద్యోగంలో, వ్యాపారంలో, కుటుంబంలో, ఇరుగు పొరుగు వాళ్ళతో సమస్యలు ఎక్కువైపోతున్నాయని ఈరోజు నువ్వు ఎందుకు నా జీవితంలో ఇలా జరుగుతుంది అనుకుంటున్నావు కదా, అంతా నీ మేలు కొరకే. హల్లెలూయా. కొంచెం ఓర్చుకో, కొంచెం శ్రమ పడినా కూడా తుదకు దేవుడు నిన్ను ఆ శ్రమలో విడిపించి ఆ శ్రమను నీకు దేవుడు మేలుకొరంగా మార్చబోతున్నాడు అనమాట. అది బహుజనములకు చూడండి, నేటి దినమున జరుగుతున్నట్లుగా చూడండి, బహుజనులను చూడండి బ్రతికించినట్లుగా అది మేలు కొరకే జరుగుతుంది. హల్లెలూయా. నీ ద్వారా ఈరోజు శ్రమల్లో, ఇరుకుల ఇబ్బందుల్లో నువ్వు కొట్టుమిట్టాడుతూ మరి జీవితంలో ముందుకు రాలేకపోతున్నావేమో, జీవితాన్ని కొనసాగించలేకపోతున్నాము, కుటుంబంలో శ్రమల ద్వారా కుటుంబాన్ని పోషించుకోలేకుండా ఈరోజు నీకే శ్రమలు వస్తున్నాయని బాధపడుతున్నావు కదా, నాకే ఏంటి శ్రమలని, నీ మేలు కొరకే అని ఈరోజు నువ్వు గ్రహించినావంటే దేవుడు నిన్ను గొప్పవానిగా చేస్తాడు. ఇది నా మేలు కొరకే, అనేక జనములు బ్రతికించినట్లుగా దేవుడు చేస్తున్నాడు, నన్ను గొప్పవానిగా నన్ను లేవ లేవనెత్తబోతున్నాడు. మరి యోసేపును మరి ఐగుప్తు దేశాన్ని ప్రధానమంత్రిగా చేసినాడు. ఈ రోజు నిన్ను కూడా ఈ రోజు గొప్ప చేయాలని దేవుడు శ్రమలు కూడా నడిపిస్తున్నాడని, ఇది నా మేలు కొరకని ఎప్పుడైతే నువ్వు గ్రహిస్తావో, నువ్వు ప్రార్థిస్తావో, దేవుడు నిన్ను కుటుంబాన్ని దేవుడు ఆ శ్రమలో విడిపించి గొప్ప వారినిగా చేయబోతున్నాడు దేవుడు. హల్లెలూయా. ఈరోజు ఏ కుటుంబంలో ఈరోజు వీడియో చూస్తున్న మీరు అందరి జీవితంలో ఎవరి జీవితంలో ఇలాగ జరుగుతుంది ఒక్కసారి మీరు ఆలోచించుకున్నట్లయితే, గమనించినట్లయితే, ఓహో ఈ శ్రమలో మేలు కొరకేనా అని, ఈ రోజు నా మేలు కొరకే నన్ను దేవుడు హెచ్చించబోతున్నాడు గొప్పవానిగా చేయటానికి అని ఎప్పుడైతే నువ్వు గ్రహిస్తావో, సత్యాన్ని తెలుసుకుంటావో, దేవునికి ప్రార్థన చేయ ఎంతో మంది సత్యాన్ని తెలుసుకోలేక ప్రార్థన చేయకుండా దేవునిలో విశ్వాసం వెనకబడిపోయి, మందిరానికి వెనకబడిపోయి ఈరోజు అడ్డదారి మరి దారుల్లో తిరగడం మనం చూస్తున్నాం మన ప్రజలందరినీ కూడా, క్రైస్తవుల్ని. అలా కాకుండా ఇది నా మేలు కొరకే ఈ సమస్య, ఇది నా మేలు కొరకే ఈ యొక్క కొరత, ఈ మేలు కొరకే నాకు ఉద్యోగం లేదు, నా మేలు కొరకే ఈ రోజు నాకు వ్యాపారం జరగలేదు, నా మేలు కొరకే ఈ రోజు నాకు జరగలేదని ఎప్పుడైతే నువ్వు గ్రహిస్తావో, ఖచ్చితంగా యోసేపు జీవితంలో చూడండి, అతని శ్రమలు ఎందుకు వచ్చినాయని యోసేపుకు లాస్ట్కి తెలిసింది, తన అన్నదమ్ములకు తెలిసింది, అందరికీ తెలిసింది. కానీ సాష్టాంగ నమస్కారం చేసిన యోసేపుకి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ శ్రమలన్నీ కూడా ఐగుప్తు దేశంలో గొప్ప ప్రధానమంత్రినిగా యోసేపును చేయడానికే దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీ శ్రమలు నిన్ను ఉన్నతమైన స్థితిలో తీసుకోవడానికే నీ శ్రమలు ఈరోజు చూడండి, సమస్యలు నీ మేలు కొరకే. దేవుని యొక్క సంకల్పం చొప్పున పిలవబడిన వారికి సమస్తం సమకూడి జరుగుతున్నాయి. సమస్యలు వస్తున్నాయి, బాధపడకు, కానీ ఆ సమస్యలు నీకు మేలుకరంగా దేవుడు మార్చి ఇది నీ మేలు కొరకే దేవుడు చేయబోతున్నాడని గ్రహించు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు నీకు సమస్తము సమకూడి జరగబోతుంది నీ కుటుంబంలో. దేవుని నామానికి మహిమ కలుగును గాక. వీడియో చూస్తున్న అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. దేవుడు మీ కుటుంబాల్లో ఈరోజు సమస్తం సమకూడి జరగబోతున్నాయి. ప్రతి కార్యక్రమం సమకూడి జరగబోతుంది నీ కుటుంబంలో. దేవుని నామానికి మహిమ కలిగిన ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన నామాన్ని బట్టి మేము స్తుతిస్తున్నాం ప్రభా. ఈ రోజు నాయన అనగా నాయన తన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి అనగా మేలుకొలుకుటికై సమస్తము సమకూడ జరుగుతున్నవని ఎరుగుదుము అని సెలవిచ్చిన ప్రభా. నిజముగా మేము తెలుసుకోవాలి, మేము మరి ఎరిగి ఉండాలి ప్రభా నాయన. ఇది నా మేలు కొరకే దేవుడు ఉద్దేశించున్నాడని ఎప్పుడైతే మేము తెలుసుకుంటామో నిజంగా నాయన గొప్పవారినిగా నువ్వు హెచ్చిస్తావు, గొప్పవారినిగా మరి ఐగుప్తు దేశానికి ముఖ్యమంత్రినిగా ప్రధానమంత్రినిగా చేసినావు యోసేపుని. అలాగే నాయన ఈ సమస్యలు మాకు మా మేలు కొరకే అని మేము ఎప్పుడైతే మేము ఎరిగి ఉంటామో గ్రహిస్తామో దేవుడు ఉన్నతమైన స్థితిలోనికి మమ్మల్ని నడిపించాలని ఆశపడుతున్నావు తండ్రి. మేము మీ లో మాటకు లోబడడానికి కృప చూపించమని, విడిస్తున్న అందరి జీవితాల్లో నాయన మేలు కలిగించమని, ఈ రోజు మేలుకరంగా మార్చమని ఆ శ్రమలని శోధనల్ని ప్రభు సమస్త ఘనత మహిమ ప్రభావం నువ్వు చెల్లించుకోండి. ఉద్యోగం లేని వారికి నాయన ఉద్యోగం నేర్చేయండి, వివాహం కాని వారికి మంచి వివాహం సమకూర్చండి తండ్రి. గర్భాలని వారికి మంచి గర్భాలు దయచేయండి, మంచి కుమారుని ఏసునామములో ఒడిలో ఉండునుగాక తండ్రి. మీదటికి తండ్రి నాయన కృప చూపించు, రోగులందరినీ సమస్త స్వస్థపరచమని సమస్త ఘనత మహిమ ప్రభావం మీకు చెల్లిస్తూ యేసు క్రీస్తు జయము కలిగిన నామములో ప్రార్థన అడిగి వేడుకొని పొందిన పరలోకపు తండ్రి, ఆమేన్.